Hi friends, Vaish recipes ఛానల్కి స్వాగతం. సీజన్ మారినప్పుడు ఎన్నో రకాల సమస్యలు వస్తాయి. ముఖ్యంగా దగ్గు, గొంతు నొప్పి, గొంతు ఇన్ఫెక్షన్ వంటివి వస్తాయి. ఇవి వచ్చాయంటే ఒక పట్టాన తగ్గవు. దగ్గు కారణంగా తీవ్రమైన అసౌకర్యంగా ఉంటుంది. పనిపై శ్రద్ధ పెట్టలేం. దగ్గు మనిషిని ఉక్కిరిబిక్కిరి చేస్తుంది. ఈ దగ్గు సమస్యను తగ్గించుకోవటానికి మందులను వాడుతూ ఇప్పుడు చెప్పే ఈ డ్రింక్ తాగితే చాలా తొందరగా మంచి ఉపశమనం కలుగుతుంది. ఇంటి చిట్కాలు చాలా అద్భుతంగా పనిచేస్తాయి. కాకపోతే కాస్త ఓపికగా చేసుకోవాలి. ఈ డ్రింక్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా దీనికోసం అల్లం తీసుకోవాలి. అల్లం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అల్లంలో ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. దగ్గు, గొంతు నొప్పి, గొంతు ఇన్ఫెక్షన్ తగ్గించడానికి యాంటీ ఇన్ఫ్లమేటరీ, యాంటీ ఆక్సిడెంట్ లక్షణాలు సమృద్ధిగా ఉన్నాయి. అలాగే అల్లం నీటిని ఈ విధంగా డ్రింక్గా తయారు చేసుకుని తాగితే శరీరంలో చెడు కొలెస్ట్రాల్ తొలగిపోతుంది. అలాగే గొంతు నొప్పి, గొంతులో శ్లేష్మం అన్నీ తొలగిపోతాయి. ఇక దాల్చిన చెక్క చిన్న చిన్న ముక్కలు రెండు లేదా మూడు వేసుకోవాలి. దాల్చిన చెక్కలో ఉండే పోషకాలు గొంతు నొప్పి, గొంతు ఇన్ఫెక్షన్, గొంతులో శ్లేష్మం, దగ్గు వంటి అన్ని రకాల సమస్యలకు చెక్ పెడతాయి. దాల్చిన చెక్కలో vitamin A, vitamin B, vitamin కేతో పాటు యాంటీ ఆక్సిడెంట్స్ చాలా సమృద్ధిగా ఉంటాయి. అందువలన ఎన్నో రకాల సమస్యలకు చెక్ పెట్టడానికి సహాయపడుతుంది. ఇక లవంగాలు నాలుగు లేదా ఐదు లవంగాలను వేయాలి. లవంగాలలో ఉన్న పోషకాలు, ముఖ్యంగా ఇజనాల్ అనే సమ్మేళనం గొంతుకు సంబంధించిన అన్ని రకాల సమస్యలను తగ్గించడానికి సహాయపడుతుంది. దీనిలో యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి. విటమిన్ సి కూడా ఉంటుంది. శరీరంలో రోగనిరోధక వ్యవస్థను బలోపేతం చేసి దగ్గు, గొంతు నొప్పి వంటివి రాకుండా సహాయపడుతుంది. లవంగాలు మనం రెగ్యులర్గా వాడుతూనే ఉంటాం కాబట్టి మనకు అందుబాటులోనే ఉంటాయి. ఈ డ్రింక్ తాగటం వలన గొంతు నొప్పి తగ్గడమే కాకుండా మరెన్నో ప్రయోజనాలు కూడా ఉంటాయి. దీనిలో నీటిని పోసి పొయ్యి మీద పెట్టి ఐదు నుంచి ఏడు నిమిషాల పాటు మరిగించాలి. అప్పుడే మనం తీసుకున్న దాల్చిన చెక్క, లవంగాలు, అల్లంలో ఉన్న పోషకాలు అన్నీ నీటిలోకి చేరతాయి. ఈ డ్రింక్ ఉదయం పరగడుపున తాగుతూ ఉంటే రక్తంలో చక్కెర స్థాయిలు నియంత్రణలో ఉంటాయి. అధిక బరువు సమస్యకు కూడా చెక్ పెట్టవచ్చు. ముఖ్యంగా ఈ సీజన్లో ఉదయం గోరువెచ్చగా తాగితే మంచి ప్రయోజనాన్ని పొందవచ్చు. చూసారుగా, మరుగుతుంది, రంగు నీరు మారింది. ఈ విధంగా మరిగిన తర్వాత ఆ నీటిని గ్లాసులో వడకట్టాలి. దీనిలో మరొక ఇంగ్రీడియంట్ కూడా యాడ్ చేయాలి.
అదే తేనె. తేనె ఆర్గానిక్ తేనె వాడితే చాలా మంచిది. తేనెలో ఉన్న పోషకాలు కూడా గొంతుకు సంబంధించిన అన్ని రకాల సమస్యలను తగ్గిస్తాయి. ఈ డ్రింక్ ప్రతిరోజు గోరువెచ్చగా తాగటం వలన గొంతు నొప్పి, దగ్గు, గొంతులో శ్లేష్మం అన్నీ తొలగిపోవటమే కాకుండా మరెన్నో ఊహించని అద్భుతమైన ప్రయోజనాలు ఉన్నాయి. రక్తంలో చక్కెర స్థాయిలు నియంత్రించడమే కాకుండా చెడు కొలెస్ట్రాల్ తొలగించడానికి కూడా చాలా బాగా సహాయపడుతుంది. అయితే డయాబెటీస్ ఉన్నవారు తేనె లేకుండా తాగితే మంచిది. దగ్గు, గొంతు నొప్పి ఉన్నప్పుడు రోజులో రెండుసార్లు ఉదయం, రాత్రి పడుకోవటానికి ముందు తాగితే మంచి ఫలితాన్ని పొందవచ్చు. ఈ డ్రింక్ని ఏ రోజుకు ఆ రోజు చేసుకుని తాగితేనే మంచి ఫలితాన్ని పొందవచ్చు. మనం తీసుకున్న ఈ మూడు ఇంగ్రీడియంట్స్ గొంతుకు సంబంధించిన అన్ని రకాల సమస్యలకు చెక్ పెట్టడానికి చాలా అద్భుతంగా పనిచేస్తాయి. కాబట్టి ఈ డ్రింక్ తయారు చేసుకుని ఇప్పుడు చెప్పిన అన్ని రకాల ప్రయోజనాలను పొందవచ్చు. అధిక బరువు సమస్యకు చెక్ పెట్టవచ్చు. శరీరంలో అదనంగా పేరుకుపోయిన కొవ్వు కరిగిపోతుంది. రక్తంలో చక్కెర స్థాయిలు నియంత్రణలో ఉంటాయి. కాబట్టి సాధ్యమైనంత వరకు ఈ సీజన్లో తాగటానికి ప్రయత్నం చేయండి. ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.